హిందూ బంధువులందరికీ కూడా జై శ్రీరామ్. ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయంపై చర్చించుకుందాం. మన హిందువులకు ఉన్నన్ని పండుగలు ప్రపంచంలో ఏ మతానికి లేవు. హిందువులకు అడగడుగున పండుగలే. హిందువులు ఉత్సవప్రియులు. పండుగలు అనేటివి ఆధ్యాత్మిక భౌతిక ఉన్నతికి సోపానాలు. ఒక పండుగ జరుగుతూ ఉందంటే దాని వెనుక ఎందరో మందికి ఉపాధి లభిస్తుంది. అదేవిధంగా ఎందరికో సన్మార్గం కూడా లభిస్తుంది. పండుగలు శారీరక మానసిక ఉల్లాసానికి మరియు ఆరోగ్యానికి ఈ పండుగలు ఎంతో మేలు చేస్తాయి. మన హిందువుల ప్రతి పండుగ వెనుక శాస్త్రీయత, సైన్సు దాగి ఉంది. మనం మన పండుగలలో ఉపయోగించే పత్రాలు కానివ్వండి, పుష్పాలు కానివ్వండి, ఫలాలు కానివ్వండి, ఆహారాలు, ఉపవాసాలు, ఇలా ప్రతి దాని వెనుక కూడా ఆరోగ్యంతో పాటు శాస్త్రీయత ఉంది. చలికాలం వచ్చిందంటే సంక్రాంతికి మనం నువ్వులు పంచటం, తినటం చేస్తాం. శ్రావణ మాసంలో శివునికి బిల్వపత్రాన్ని సమర్పించుట, తర్వాత పండుగ సమయాలలో ఇంటికి మామిడి ఆకులతో తోరణాలు కట్టడం, తర్వాత గణేష్ ఉత్సవాలు వస్తే గణేశునికి ఇరవై ఒకటి పత్రాలతో గణేశుని పూజించటం, ఇలా ప్రతి ఒక్క ఆచారం వెనుక కూడా సైన్స్ దాగి ఉంది. మన హిందువులు చేసే పండుగలలో అన్నదానాలు జరుగుతాయి. ఎందరో మందికి భోజనం, అన్నదానాలు లభిస్తాయి. అదేవిధంగా పేదవారికి దాన ధర్మాలు చేయడం జరుగుతుంది. పండుగ సమయంలో ఎంతో దూరం ఉన్నటువంటి వారు అందరూ ఒక దగ్గర కలిసి ఒకరు ఇంకొకరి యొక్క క్షేమ సమాచారం తెలుసుకోవడం మరియు ఆపదలో ఉన్నవారికి, అనా అనారోగ్యంతో బాధపడుతున్న వారికి పలకరించి సహాయం చేయడం కూడా ఈ పండుగల సమయంలో జరుగుతుంది. ఈ విధంగా పండుగలు అనేటివి మనందరికీ ఎంతో మేలును చేస్తుంటాయి. అంతేకాకుండా ఈ పండుగలు మన దేశ స్వాతంత్ర సమరంలో కూడా ఈ పండుగలు కూడా ఎంతో పాత్రను వహించాయి.
బ్రిటిషర్లు మన దేశంలో హిందువులకు ఏ ఉత్సవాలు చేయనిచ్చేవారు కాదు, గుంపుగా కలవనిచ్చేవారు కాదు. అంతటా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలులో ఉండేది. గణేష పూజలు ఇంటికే పరిమితం అయిపోయాయి. ఇలా పూజలు ఇంటికే పరిమితం కాకూడదు అనే ఒక మంచి ఉద్దేశంతో పద్దెనిమిది వందల తొంభై మూడులో మహనీయుడు లోకమాన్య బాలగంగాధర్ తిలక్ గారు సామూహిక గణేష పూజలు నిమజ్జన కార్యక్రమాన్ని ప్రారంభింపజేసి లక్షలాది హైందవ సైన్యాన్ని తయారు చేసి స్వరాజ్య ఉద్యమానికి అంకురార్పణ చేశారు. ఈ విధంగా ఈ గణేష సామూహిక గణేష ఉత్సవాలు ఆ రోజు అందరినీ ఒక దగ్గర తీసుకొచ్చి వారిలో దేశభక్తిని ప్రేరేపించి స్వాతంత్ర ఉద్యమంలో ఎంతో ప్రాముఖ్యాన్ని, ఎంతో మంచి పాత్రని పోషించగలిగింది. అలాంటి బాలగంగాధర్ తిలక్ గారికి మనం ఎంతో రుణపడి ఉన్నాం. మనం చేసుకునే పండుగల్ని ఎంతో భక్తిభావంతో, శ్రద్ధతో, ఉత్సాహంతో, ఉల్లాసంతో జరుపుకోవాలి. కానీ ఈ మధ్య కొందరు, అందరు కాదు, కొందరు పండుగలను పండుగగా కాకుండా ఒక వినోద కాలక్షేపంగా కేవలం తినడము, తాగడం వరకే పండుగలను పరిమితం చేస్తున్నారు. పండుగల యొక్క పరమార్థంను తెలుసుకోలేకపోతున్నారు. ప్రపంచంలోనే ఎంత గొప్పదైన మన సనాతన సంస్కృతిని మనమే పాడు చేసుకుంటున్నాం. తాము నిత్యం పూజించే దేవీ దేవతలను తామే కించపరుచుకునే జాతి ప్రపంచంలో హిందువులు మాత్రమే. నేను ఇలా అంటుంటే కొందరికి బాధ కలగవచ్చు, కానీ ఇది పచ్చి నిజం. ఈ మధ్య కొందరు, అందరని కాదు, అంటే పండుగలు మనం చాలామంది చక్కగా చేసుకుంటున్నారు. కానీ కొందరు మాత్రం ఈ మధ్య కొందరు, ముఖ్యంగా యువత, గణేశుడిని సామూహికంగా ప్రతిష్ఠించుకుంటున్నారు.
ఇలాంటి గణేష మండపాలలో భక్తి పాటలు, సంకీర్తన, భజన పాటలు వినబడాలి. కానీ ముఖ్యంగా కొందరు యువత దానికి విపరీతంగా సినిమా పాటలు పెట్టుకోవడం, డబుల్ మీనింగ్ పాటలు పెట్టడం వాతావరణాన్ని దూషితం చేస్తున్నారు. మండపాల వద్ద దినము రాత్రుల్లో నిర్భయంగా బహిరంగంగా జూదం ఆడుతూ కనిపిస్తున్నారు. దీనివల్ల మనం మన పిల్లలకు అదేవిధంగా సమాజానికి ఏ సందేశాన్ని ఇస్తున్నామో ఒకసారి ఆలోచించాలి. పండుగలు జరుపుకొని మన గ్రామంలో ఆధ్యాత్మిక వాతావరణం కలిగించి ఆదర్శంగా నిలవాలి. గణేష ఉత్సవాలలో యువకులే కాకుండా దుర్గా ఉత్సవాలు, బ్రతుకమ్మ దగ్గర మహిళలు కూడా ఈ మధ్య డీజే పెట్టుకొని అశ్లీల సినిమా పాటలపై డ్యాన్స్ చేస్తూ ఆడవాళ్ళు కూడా మేము కూడా ఏమి తక్కువ కాదని ముందుకు వస్తున్నట్టు మనకు కనిపిస్తుంది. ముందటి కాలంలో బ్రతుకమ్మ దగ్గర చక్కగా పాటలు పాడేవారు. కానీ ఈ మధ్య ఎవరికి కూడా ఒక పాట రాదు. కేవలం డీజేపై సినిమా పాటలు పెట్టుకొని ఎగరటం అనేది జరుగుతుంది. పండుగల్ని భక్తి భావంతో చేయాలి. అంటే అందరూ చేయటం అని లేదని అనటం లేదు, కానీ కొందరు ఇలాంటి అశ్లీల పాటలు పెట్టుకొని డ్యాన్సులు చేయడం మనకు కనిపిస్తోంది. దయచేసి ఒకసారి యువకులు, ఆడవారు, గ్రామ పెద్దలు అందరూ ఆలోచించండి. మనం మన పండుగల్ని, ఉత్సవాల్ని భక్తిపూరితమైన వాతావరణంలోనే జరుపుకోవాలి. దీనివల్ల మనం మన పిల్లలకు మన సంస్కృతిని, సాంప్రదాయాల్ని పరిచయం చేసిన వాళ్ళమవుతాం. ఈద్ రోజున మసీదుల ముందు ముస్లింలు మద్యం మత్తులో అసభ్యకరమైన పాటలు వేసి నృత్యం చేయడం మీరు ఎప్పుడైనా చూశారా? యేసుక్రీస్తు ముందు సినిమా హీరోల ఐటమ్ సాంగ్స్కు క్రైస్తవులు నృత్యం చేయడం మీరు ఎప్పుడైనా చూశారా? మరి జైన మతస్థులు, సిక్కులు, బౌద్ధులు తమ దేవుడి ముందు బూతు పాటలు పాడుతూ నృత్యం చేయడం మీరు ఎప్పుడైనా చూశారా? చూడలేదు కదా. కానీ మన హిందువులే మన యొక్క భగవంతుని ముందర ఇలాంటి అశ్లీలమైనటువంటి సినిమా పాటలపై డ్యాన్స్ చేస్తూ మనకు కనిపిస్తారు. గణేషుని ముందర, దుర్గాదేవి ముందర మనం ఇలాంటి అశ్లీల పాటలపై డ్యాన్స్ చేస్తూ మనం కనిపిస్తాం. ఈ వేరే మతాలన్నీ ఎంతో చిత్తశుద్ధితో తమ మతాన్ని, తమ ధర్మాన్ని గౌరవిస్తాయి. ఎందుకంటే వారు తమ సంస్కృతి కోసం తమ మతాన్ని కాపాడుకోవాలి కాబట్టి కాపాడుకుంటున్నారు కూడా. మరి అలాంటప్పుడు మన హిందూ మతానికి చెందిన దేవుళ్ళ ముందు చిత్తుగా మద్యం తాగి ఆ మత్తులో అసభ్యకరమైన పాటలకు డీజే పెట్టి మరి అసభ్య అర్ధనగ్న నృత్యాలు ఎందుకు? ఈ కలంకం మన హిందూ సమాజంపైనే ఎందుకు? దయచేసి ఒకసారి నా హిందూ సోదరులందరూ కూడా ఆలోచించండి. గణేష ఉత్సవాలు కానివ్వండి, దుర్గా ఉత్సవాలు కానివ్వండి, లేదా బ్రతుకమ్మ పండుగ కానివ్వండి, ఏ పండుగైనా మనం భక్తి శ్రద్ధలతో సాంప్రదాయబద్ధంగా జరుపుకుందాం. ఉత్సవాలలో రాత్రి సమయంలో భజన, హరికథ, ఆధ్యాత్మిక నాటకాలు, కోలాటాలు, కీర్తన కార్యక్రమం నిర్వహించుకోవాలి. అదేవిధంగా ఆడవారికి ముగ్గుల పోటీలు, పాటల పోటీలు, చిన్నపిల్లలకు దేవీ దేవతల దేశభక్తుల వేషధారణ పోటీలు, రామాయణము, భగవద్గీతపై క్విజ్ పోటీలు నిర్వహించి మనం మన సంస్కృతిని, మన సాంప్రదాయాల్ని, ఆచారాల్ని కాపాడుకుంటూ పండుగల్ని చక్కటి వాతావరణంలో జరుపుకోవాలి. పండుగలు చేసుకొని మనం ఐక్యంగా ఉండాలి. కానీ పండుగల పేరుతో ఒకరితో ఒకరు పోటీపడి మనం మన హిందువులము ఒకరికి ఇంకొకరు శత్రువులా మారకుండా చూసుకోవాలి. చివరగా నా హిందూ బంధువులందరికీ కూడా రెండు చేతులు జోడించి మనవి చేయనిదేమనగా, మనం మన పండుగల్ని భక్తిభావంతో, ఉత్సాహంతో, ఉల్లాసంతో జరుపుకోవాలి. సాంప్రదాయబద్ధంగా చక్కని ఆధ్యాత్మిక వాతావరణంలో, ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలి. పండుగలు అనేటివి మన హిందువుల్ని అందరినీ ఒక త్రాటిపై తీసుకువచ్చే విధంగా ఉండాలి. మన ఐక్యతను, మనలో ప్రేమభావాన్ని పెంచే విధంగా ఉండాలి. కానీ పండుగలు చేసుకొని మనం ఒకరికి ఒకరు శత్రువుగా మారడం అనేది జరగకూడదు. ఉదాహరణకు గణేష ఉత్సవాలలో మనం మా కులం గణపతి, మావాడ గణేశుడు, మా ఊరు గణేషు, నా పార్టీ గణేషు అని ఇలా మన హిందువులమే విడిపోయి ఈ ఉత్సవాలను చేసుకొని ఒకరికొకరు శత్రువులుగా మారడం మనకు కనిపిస్తుంది. దయచేసి అలా కాకుండా పండుగలు అనేటివి మనందరినీ ఒక తాటిపై తీసుకువచ్చి మనందరినీ ఐక్యమత్యం చేయడానికే పండుగలు అనేటివి ఉండాలి. ఆ విధంగానే మనం పండుగల్ని చేసుకోవాలి. దయచేసి ఈ విషయాన్ని అందరూ గమనించాలని ప్రార్థిస్తూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.